America ఇరవై ఐదు శాతం ఇరాన్ వ్యాపార టారిఫ్ విధానం ఇతర దేశాల ఎగుమతులను ప్రభావితం చేస్తుందా? అందరికీ నమస్కారం. Sthira Pulse YouTube ఛానల్కు స్వాగతం. జనవరి పదమూడున ప్రస్తుత దశలో ఇరాన్తో వ్యాపారం చేసే దేశాలపై ఇరవై ఐదు శాతం టారిఫ్ విధిస్తామని అమెరికా ప్రకటించింది. ఈ నిర్ణయం వాణిజ్య లావాదేవీల విస్తృత పరిధిని ప్రభావితం చేసే అవకాశంగా ఉండడంతో ఇరాన్తో సంబంధాలు ఉన్న దేశాల ఎగుమతిదారులు, కంపెనీలు, అలాగే అమెరికా దిగుమతిదారులు తాజా పరిణామాలను గమనిస్తున్నారు అని రాయిటర్స్ తెలిపింది. ఈ ప్రకటనతో ఇరాన్తో వ్యాపారం కొనసాగించే దేశాలపై అమెరికా ఇరవై ఐదు శాతం టారిఫ్ విధిస్తామని అధ్యక్షుడు ట్రంప్ స్పష్టం చేశారు. ఈ విషయాన్ని ఆయన ట్రూత్ సోషల్లో చేసినటువంటి పోస్టులో వెల్లడించారు. ఇదే సమయంలో ఇరాన్పై అమెరికా ఇప్పటికే దీర్ఘకాలంగా ఆంక్షలు అమలు చేస్తోంది అన్న నేపథ్యం కొనసాగుతోంది. అయినప్పటికీ ఆ ఆంక్షల మధ్య కూడా ఇరాన్ నుంచి చమురు ఎగుమతులు ప్రధానంగా చైనాకు సాగుతున్నాయి అని రాయిటర్స్ నివేదించింది. అలాగే ఇరాన్తో వాణిజ్య సంబంధాలు ఉన్న దేశాలుగా టర్కీ, ఇరాక్, యుఏఈ, భారత్లను కూడా రాయిటర్స్ ప్రస్తావించింది. అయితే ఈ టారిఫ్ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది? దీనికి చట్టపరమైన ఆధారం ఏమిటి? మినహాయింపులు ఉంటాయా అనే అంశంపై వైట్ హౌస్ ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక వివరాలు విడుదల చేయలేదు. అందువల్ల గుర్తుంచుకోవలసిన ప్రధాన విషయం ఒకటే, ఇరాన్తో వ్యాపారం చేసే దేశాలపై వాణిజ్య మార్గంలో ఒత్తిడి పెంచడమే ఈ నిర్ణయం ఉద్దేశం. ప్రస్తుతం అందరి దృష్టి ఈ ప్రకటన అమలు రూపం ఎలా ఉండబోతుంది అన్న దానిపైనే కేంద్రీకృతమై ఉంది. ప్రస్తుతం ఈ ప్రకటన ఈ విధాన నిర్ణయ స్థాయిలోనే ఉంది. అమలు విధానం ఎలా ఉంటుంది అన్న అంశంపై ఇంకా అధికారిక మార్గదర్శకాలు విడుదల కాలేదు. అందుకే ఇరాన్తో వాణిజ్య సంబంధాలు ఉన్న దేశాల ప్రభుత్వాలు తమ ప్రస్తుత ఒప్పందాలపై వచ్చే ప్రభావాన్ని ఇప్పుడు అంచనా వేస్తున్నాయి. అదే సమయంలో అంతర్జాతీయ మార్కెట్లు కూడా తదుపరి స్పష్టత కోసం జాగ్రత్తగా గమనిస్తున్నాయి. ఈ విధానంపై చైనా అసంతృప్తి వ్యక్తం చేసినట్లు, జపాన్ మరియు దక్షిణ కొరియా పరిస్థితిని పరిశీలిస్తున్నట్లు రాయిటర్స్ తెలిపింది. ప్రస్తుతం అందరి దృష్టి వైట్ హౌస్ నుండి వచ్చేటువంటి అమలు వివరాలు, అలాగే దేశాల అధికారిక ప్రతిస్పందనలపైనే కేంద్రీకృతమై ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.